Welcome to V B G news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న నూట యాభై ఒకటవ చిత్రం సైరా నరసింహారెడ్డి. తొలి తెలుగు స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్ర ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. Mega power star Ram Charan స్వయంగా ఈ చిత్రాన్ని రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ లో నిర్మిస్తుండడం విశేషం. సురేందర్ రెడ్డి ఈ చిత్రానికి దర్శకుడు. నరసింహారెడ్డి వీరత్వాన్ని ప్రతిబింబించేలా ఈ చిత్రం ఉండబోతున్నట్లు తెలుస్తోంది. నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా తమన్నా, అమితాబ్ బచ్చన్, విజయ్ సేతుపతి లాంటి నటులు కీలక పాత్రలో నటిస్తున్నారు. తాజాగా సైరా షూటింగ్ కు సంబంధించిన ఆసక్తికర అప్డేట్ బయటకు వచ్చింది. ముందుగా సైరా నరసింహారెడ్డి చిత్రాన్ని ఆగస్టులో విడుదల చేయాలని భావించారు. కానీ షూటింగ్ ఆలస్యం జరిగింది. దీంతో సైరా నరసింహారెడ్డి చిత్రాన్ని దసరాకు విడుదల చేయనున్నట్లు వార్తలొచ్చాయి. కానీ చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించలేదు. తాజాగా షూటింగ్ కి సంబంధించి అందుతున్న విశ్వసనీయ సమాచారం ద్వారా సైరా చిత్రం ఆగస్టులోనే విడుదలయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం మార్చి మొదటి వారంలో సైరా నరసింహారెడ్డి కీలక షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ షెడ్యూల్ తో క్లిష్టమైన సన్నివేశాల చిత్రీకరణ పూర్తయిపోతుందట. ఆ తరువాత చిత్రంలోని కీలక నటులందరితో ఓ సన్నివేశాన్ని నాలుగు రోజుల షూటింగ్ లో పూర్తి చేస్తారు. దీంతో షూటింగ్ మొత్తం దాదాపు పూర్తయినట్లే అని అంటున్నారు. ఇక మిగిలింది పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు మాత్రమే. దీంతో ఆగస్టులోనే సైరా నరసింహారెడ్డి రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక విడుదల తేదీకి సంబంధించిన అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉంది. ఆగస్టులో మరో భారీ బడ్జెట్ చిత్రం saaho విడుదల కానుంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇద్దరు బడా హీరోలు చిత్రాలు ఒకే నెలలో విడుదలైతే బాక్సాఫీస్ వద్ద తప్పనిసరిగా పోటీ ఉంటుంది. విజయ్ సేతుపతి, కిచ్చా సుదీప్, జగపతి బాబు, తమన్నా లాంటి క్రేజీ నటులంతా ఈ చిత్రంలో నటిస్తున్నారు. ఇక బిగ్ బి అమితాబ్ కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. స్వాతంత్ర సమరాన్ని ఆరంభించిన తెలుగు వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. కానీ ఆయనకు సరైన గుర్తింపు లభించలేదు. ఈ చిత్రం ద్వారా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్ర ప్రజల్లోకి వెళ్తుందని చిత్ర యూనిట్ భావిస్తోంది.
For more filmy updates keep watching V B G news.